సార్ ఇదే ఇప్పుడు ఈ ఉపకులాల్లో ఇటు మాలలో ఇట్లా మాదిగలో ఉన్నారా లేదా మీది సెపరేట్ క్యాస్ట్ ఉందా?
లేదు, ఆ ఉపకులాల్లో మాది కింద ఉన్న కుల వాస్తవానికి ఉపకులాలు ఉపకులాలు కావు, ఏ కులానికి ఏ కులం లేదు, ఎవరి కులం ఆ కులం సపరేటే. కానీ అప్పుడు ఏబిసిడి వర్గీకరణ చేసేటప్పుడు ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వర్గీకరణ చేసినప్పుడు కొన్ని కులాలు మాది ఎక్కువ జనాభా ఉన్న కులాలకు కొన్ని కులాలకు మాదిగా ముందు పెట్టి మాలను ముందు పెట్టేసి వాళ్ళ కింద ఏ కులాలు వస్తాయో కొన్ని కులాలు అదే దగ్గర దగ్గర ఉన్న కులాలకు ఆ కులాలు దగ్గర ఉన్న కులాలకు కింద పెట్టిర్రు. ఈ మాల మాల ఉన్న కింద దగ్గరకు ఉన్న కులాలు మాది కులాలు పెట్టి మాది ఉపకులాలు పెట్టారు. మాదే కింద ఉన్న కులం మాదే ఉపకులాలు పెట్టారు. ఏ కులానికి మా కొన్ని కులాలు ఉన్నాయి, మాదిలకు మాదిలను అడిగే కులాలు కొన్ని ఉన్నాయి, మాలను అడిగే కులాలు కొన్ని ఉన్నాయి. కొన్ని కులాలు వాళ్ళు ఏ కులాలు అడిగే ఒక కులాలు లేవు. ఎస్సీలు వాళ్ళు కూడా వాళ్ళు ఎస్సీలే, కానీ కొన్ని కులాలు అడిగాయి, ఏ కులం వాళ్ళు సపరేటే.
ఓకే.
కానీ మేము అడిగేది అంటే అన్ని ఇప్పుడు బుడగ జంగం, మాస్తి, సింధు, డెక్కలి, బైండ్లు అన్నీ మాది కింద వచ్చినాయి కులాలు ఇవన్నీ. మాల మాసి, మాల సన్యాసి, గోసంగి అని మాల కింద వచ్చినాయి ఇవన్నీ.
అచ్చా.
మేము ఏమంటున్నామంటే అవి ఇవి మేము ఒకటైతే మేము మేము అనుకుంటాం, మేము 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 వద్దనుకోవాలి, మేము మాకు ఆ కులం వద్దు,
ఉపకులాలన్నీ సపరేట్గా ఇచ్చేయాలని మీరు అనుకుంటున్నారు.
మేమేమంటాం అంటే మేము అదే మాకు ఆ కులం ఉండము ఈ కులం ఉండము మేము మేము అనుకోవాలి. అది కాదు, మేము కలిసి ఉంటాం అంటున్నాము, ఉపకులాలని కలిసి ఉంటాం అంటున్నాము. కానీ కొంతమంది కొంతమంది నాయకులు దళిత నాయకులే వద్దు సపరేట్ చేయాలి వాళ్ళు అంటారు. మాకు లేని ఇష్టము మాకు లేని బలం మీకెందుకు అని అడుగుతున్నాను, అంతే కదా,
ఇప్పుడు సపరేట్ చేస్తే మీకు ఇష్టమా నష్టమా?
నష్టమే కదా మాకు. ఏడ ఏడ మాకు రిజర్వేషన్ ఏడ ఫలాలు వస్తాయి మాకు, ఏడ మాకు అనుకున్న పర్సంటేజ్ వస్తుంది.
నష్టమే.
వాళ్ళు మాకు అన్యాయం చేయాలని చెప్పేసి ఉన్న ముద్దని ఉన్న ముద్దని సగం ముక్కలు ముక్కలు చేసి పంచుతున్నారు వాళ్ళు. అంటే అంటే ఒక ముప్పై నాలుగు కులాలు ఏకమైతే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ వస్తుందో వాళ్ళకని ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్ తక్కువ వస్తుంది అంతే, మాకు తక్కువ ఏం రాదు. ఇట్లా ఉంటే ఒకటో ఆరో ఇస్తారు కదా, అట్లా చేస్తే వాళ్ళు ఉన్న పర్సెంటేజ్ ఎక్కువ వాళ్ళు తీసుకోవాలని, మాదిగలు మాలలు తీసుకోవాలని ఆలోచన వాళ్ళకు. అట్లని వాళ్ళు సపరేట్ చేయాలని చూస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు ఏపీలో కూడా ఇదే పరిస్థితా?
ఏపీ అంటే ఏపీ ఏపీ కూడా అది ఎట్లా అది కూడా అట్లా ఉంది కొంతమందికి. అక్కడ కూడా మాల మాదిగలు, అక్కడ కూడా అక్కడ మా మాల మాదిగలు మాలలు ఎక్కువ, ఆడ మాదిగలు తక్కువ. Telangana లో మాదిగలు ఎక్కువ, మాలలు తక్కువ. అక్కడక్కడ నడుస్తుంది, ఇక్కడ ఇక్కడ నడుస్తుంది.
ఓకే సార్, అయితే సామాజికంగా మీరు వలస వెళ్తుంటారు సార్, సంచార జాతి అంటారు, వలసలు వెళ్తుంటారు. కానీ మీలలో ఎక్కువగా యాచక వృత్తి ఎంచుకుంటారు, యాచక వృత్తిలో ఎక్కువగా ఉంటారు అంటారు కదా సార్.
అంటే ఆనాడు ఈ యొక్క రామాయణం చెప్పాలన్నా భారతం చెప్పాలన్నా దేవుళ్ళ గురించి చెప్పాలంటే ఈ చిన్న జాతుల వారే. బుడగజంగం, డెక్కలి, ఈ మాస్తి, ఈ చిందు, బైండ్ల ఈ కులాలు మాత్రమే ఆ దేవుళ్ళ గురించి హిందుత్వం గురించి చెప్పేవాళ్ళు అసలు ఈ కులాలే. హిందుత్వం అంటున్నారు కదా ఈరోజు, హిందుత్వం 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 కాదు, మా తాతలు తాత వందల సంవత్సరాల గురించి హిందుత్వం గురించి చెప్పింది మేము. వాస్తవానికి హిందువులు నిజమైన హిందువులు మేము.
కానీ ఇప్పుడు చాలామంది హిందుత్వం గురించి మాట్లాడుతారు. హిందుత్వం గురించి ఆనాడు రెండు వందల రెండు వందల సంవత్సరాల క్రితము దేవతల గురించి ఎట్లా ఉంటారు, వాళ్ళు ఎట్లా కొట్లాడారు, ఎట్లా కలిసి ఉన్నారు, శివుడు ఎట్లా ఉన్నాడు, వాళ్ళ విష్ణువు ఎట్లా ఉన్నాడు, ఆ దుర్గామాత ఎట్లున్నది, ఆ రాజులు ఎట్లున్నారు, అన్ని కథలు, రాజుల కథలు, దేవత కథలు, అన్ని కథలు చెప్పేవాళ్ళు budaga jangalu, మాస్టిన్, బైండ్ల, డెక్కలి ఇలాంటి కులాలు ఉన్నాయి. ఈ కులాలన్నీ మీ ఏకమంటే అన్ని సంచార జాతులు. ఇవన్నీ మళ్ళా మీ సంచార జాతులు ఏకమైతూ ఉంటున్నాము, మాకు లేని నొప్పి మీకు ఎందుకు అంటున్నాను మీ ద్వారా. మాకు లేని నొప్పి మేము ఒక్కటవుతామంటే మీరు ఏమి సపరేట్ చేసే వాళ్ళు ఎవరు, మీరేం సపరేట్ చేస్తారు? నేనేమంటున్నా అంటే ఇప్పటికి కూడా మా కులం మేము అవుతాము, సంచారం చేసే వాళ్ళం ఉన్న వల్ల ఎస్సీ ఉపకులాలు సంచారం చేసే కులాలు ఉన్నాయి, సంచారం చేయని కులాలు కూడా ఉన్నాయి. అలా మీ సంచారం చేసే కులం ఏకమైతూ ఉంటాం కదా, మమ్మల్ని సపరేట్ చేసి మరి మీరు అది ఎందుకు మీరు చేసుకుంటున్నా, ఎందుకు చేస్తారో కూడా మాకు అంటే మాకు అన్యాయం చేయడానికి తప్ప ఇంకేం లేదు. అట్లా మీకు వచ్చేది ఏం లేదు, మీరు మీరు బాగుపడాలి, ఇంకెందుకు ఎన్నో కింద ఉన్న కులాలు అనదొక్కలు చూస్తున్నారు.
కానీ మీలలో ఎక్కువ మంది యాచక వృత్తిని ఎంచుకున్నారు. అది కూడా విదేశాలకు వెళ్ళి కూడా యాచకం చేసుకొని వస్తుంటారు. అంటే మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నట్టు కదా సార్, ఎందుకంటే యాచక వృత్తిలో కొంతమంది కోట్లు ఉన్నాయి అంటున్నారు. అంటే మనం కొన్ని న్యూస్ లో కూడా రియల్ గా చూసినాము.
మేడం అట్లేం లేదు, వాస్తవానికి చదువు తక్కువ మేడం మా దాంట్లో.
ఆ
అంటే ఆనాడు అంటే జ్యోతిష్ చూస్తారు, మా జ్యోతిషం చూస్తారు, కొంతమంది జ్యోతిషం చూస్తారు, కథలు చెప్పే వాళ్ళు ఉన్నారు, జ్యోతిషం చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది మీరు అన్నట్టుగా లండన్ ఫారెన్ పోయే వాళ్ళు ఉన్నారు, కాదు దానికి కాదనము. కానీ వాళ్ళు ఎంచుకున్న వృత్తిని బట్టి వాళ్ళు పిలుచుతారు అక్కడ ఉన్న వాళ్ళు. అంటే ఇక్కడ ఇక్కడ చేస్తూ ఉన్నప్పుడు చూసుకొని వాళ్ళు పిలుస్తారు, పిలిచినప్పుడు అక్కడ పోయి వాళ్ళకి న్యాయం చేసి మళ్ళీ వస్తారు వీళ్ళు. అట్లా కూడా పోయే వాళ్ళు కాదని దాని గురించి ఉన్నారు.
ఓకే.
అక్కడ బయట దేశాలు పోయి తిరిగి చేసేసి వాళ్ళకు అన్ని రకాలుగా మంచి చేసి, జ్యోతిషం వల్ల మంచి చేసి, మందు అంటే చెట్ల మందు పెట్టే పెడతారు, దానివల్ల మంచి చేసి చూసి మంచి చేసుకున్న తర్వాత మంచి అయిన తర్వాత వాళ్ళే పంపిస్తారు మళ్ళీ తిరిగి. అట్లా కూడా అంటే డబ్బులు సంపాదించేది ఏమి ఉండదు మేడం, అలా పెద్ద కోట్లు సంపాదించేది ఉండదు, ఆ పూటకి వెళ్తుంది. అంటే వేరే వాళ్ళు ఈ టైంలో వేరే వాళ్ళు అడగకుండా వాళ్ళు పోయిస్తారు అంత మటుకి.
కానీ డబ్బులు సంపాదించుకున్నా కూడా మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా దాచుకుంటారంట కదా సార్. మరి మీరు ఇలా మీరు అన్నట్టే లండన్, ఫారెన్, యూకే, యుఎస్ ఇట్లా వెళ్ళి యాచకం చేసుకొని వస్తారు. అసలు వెళ్ళడానికి ఎలా మీకు పాసిబుల్ అవుతుంది?
వెళ్తే ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళే వాళ్ళు ఉంటారు, మా వాళ్ళు తల్లు తండ్రులు పోయే వాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి వీళ్ళు వెళ్తారు, డబ్బులు తెచ్చుకుంటారు. వాస్తవం డబ్బులు మా వాళ్ళు వేస్ట్ ఖర్చు పెట్టారు, వేస్ట్గా చెయ్యరు. ఉన్న పైసా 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 ముడి వేసుకుంటారు, ముడేసుకొని దానివల్ల ఏదన్నా జాగలు కొనడమో లేకుంటే ఇల్లు కొనడమో, అంటే అసలు అసలు ఏం లేని వాళ్ళు కదా, ఏమి లేని వాళ్ళు ఇప్పుడిప్పుడు కొంటున్నారు, వాళ్ళు ఇప్పుడిప్పుడు కొంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు బయటకు వచ్చేసి మనం కూడా అందరి వాళ్ళే అందరి వాళ్ళే మనం ఉండాలని చెప్పేసి పిల్లలు చదివించుకుంటారు మంచిగా. ఇప్పుడు మంచిగా ఉద్యోగాలు, కొంచెం ఉద్యోగాలు అంటే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది ఏమో యాచకం చేస్తున్నారు, రకరకాల నడుస్తూ ఉన్నాయి. కాదని దాని గురించి కాదని చెప్పేది లేదు, జరుగుతున్నాయి అవి.
సార్ ఇంకొకటి మీ మాటల్లో విన్నాను, బట్ నేను బయట విన్నాను, ఈ బుడగ జంగాల వాళ్ళు వాస్తు చూస్తారు, పర్ఫెక్ట్ వాస్తు దోషం చెప్తారు, శకునాలు కూడా మంచిగా ఉంటాయి. బట్ మీరు ఎదురొస్తే అపశకునం అన్- అని అంటారు. బట్ మీరు పెట్టిన జ్యోతి మా వాస్తు కానీ లేదా జ్యోతిష్యం టైమింగ్స్ కానీ పర్ఫెక్ట్గా ఉంటారు, మీరు అస్సలు అబద్ధాలు ఆడరు అని విన్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
మేడం మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. బాగా మరి ఎట్లా తెలుసుకున్నారో మీరు ఎట్లా వార్త తెలియదు కానీ మీరు చె- చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది.
ఉమ్. ఉమ్.
సకినాలు అంటే పాము వస్తే మామూలు పోరు మేడం, పాము ఎదురైతే పోరు, పిల్లి ఎదురైతే పోరు, బాపనాయన అడ్డం వస్తే పోరు, ఊసర విల్లి వస్తే పోరు, ఊసర విల్లి అడ్డం వస్తే పోరు, ఒకరు ఒకరు తుమ్మినా పోరు, తుమ్మితే కూడా పోరు.
ఉమ్. ఆ.
ఇవి కొన్ని ఉన్నాయి, కొన్ని పాటిస్తారు, ఇప్పటికి కూడా పాటిస్తారు మా వాళ్ళు. ఎంత పెద్ద ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఇవి పొద్దున్న లేవగానే ఏ తుమ్మితే కానీ దగ్గుతే కానీ, పొద్దున్న లేవగానే బాపనే ఎదురుగా వచ్చినా కానీ, పిల్లి అడ్డం వచ్చినా కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు రాబోయే రోజు ఈ కంప్యూటర్ కాలంలో మారుతుంది పిల్లలు కూడా, మా వాళ్ళు అంటే ఈ జనరేషన్ మారుతుంది.
ఉమ్.
అంటే కొంచెం మా వాళ్ళు ఉన్నారు, నా జనరేషన్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు కొంచెం పిల్లలు మా ఇవన్నీ పట్టించుకుంటలేరు. ఇది వాస్తవం చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం జరుగు ఊర్లో ఇప్పుడు జరుగుతాయి అవి. పొద్దున్న లేవగానే మా మా వాళ్ళు లేచి నాలుగు గంటలకు లేస్తారు. బుడగ జంగల్ అనే వాళ్ళు నాలుగు గంటలకు లేస్తారు. వాళ్ళు స్నానం చేసి బొట్టు పెట్టుకొని దేవుని తలుకున్న తర్వాత తలుచుకున్న తర్వాతనే మొక్కిన తర్వాతనే బయటకు వస్తారు. మా కులదైవము శివుడు.
ఉమ్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.